సంగారెడ్డిలో వాసవి మాఇల్లు అందిస్తున్న సేవలు అభినందనీయం. మండు టెండర్లో ప్రజల దాహార్తి తీరుస్తూ సంగారెడ్డి పట్టణ ప్రజలకు వాసవి మాఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న సేవలలో భాగంగా జిల్లా కేంద్రంలో ఆరు చలవేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో రెండు చలవేంద్రాలను వాసవి మాఇల్లు వ్యవస్థాపక అధ్యక్షులు తోపాజీ అనంతకిషన్ తో కలిసి టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ప్రారంభించారు. అనంతరం మూడో చలవేంద్రం ఐబీ ముందు జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, నాలుగవ చలవేంద్రం పోలీస్ స్టేషన్ ఎదురుగా టౌన్ సీఐ రమేష్, ఐదవ చలవేంద్రం కొత్త బస్టాండ్ ఎదురుగా డిఎం ఉపేందర్, ఆరవ చలవేంద్రం జిల్లా కలెక్టరేట్ వద్ద ఆమేటి పాండయ్య గుప్తా చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ వాసవి మాఇల్లు సంస్థ ద్వారా తోపాజీ అనంతకిషన్ సంగారెడ్డి ప్రజలకు ఎన్నో రకాలుగా నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తున్న సంస్థ సభ్యులకు సహకరిస్తున్న దాతలకు అభినందనలు అని తెలిపారు. చలవేంద్రాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో వాసవి మాఇల్లు సభ్యులు మ్యాడమ్ రాధాకిషన్, చీకోటి దయాకర్, ఉల్లూరి ప్రకాష్, తోపాజీ హరీష్, కటకం విజయ్ మరియు సంతోష్ గుప్తా, మధుమోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడు.
ठीक है सर. सेट.
చాలు. సెట్.
శ్రీహరి ఉన్నావా? ఇక్కడ సుధాకర్ ఉన్నావా?
చంద్రశేఖర్ రెడ్డి శేఖర్ కింద శేఖర్.
వాసవి మా ఇల్లు తరపు నుంచి మరి చలివేంద్రాలు ఆరు ప్రారంభించడం జరిగింది. ఆ కార్యక్రమానికి మరి ముందుండి నడిపిస్తున్న అనంతకిషన్ గారికి, ఆర్ఎంఓ గారికి, డాక్టర్స్ అందరికీ, ఇక్కడ ఇచ్చేసిన వాసవి సంఘ తరపున వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి వాసవి మా ఇల్లు తరపున సంగారెడ్డి పట్టణంలో మరి సేవలు చాలా కూడా చేయడం జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు అయితే వైకుంఠ రథం కూడా పెట్టిండ్రు. అలాగే రెండు ట్యాంకర్లు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రెండు వాటర్ ట్యాంకర్లు పెట్టడం జరిగింది. అలాగే చలివేంద్రాలు కూడా ఆరు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఏదున్నా ఎంత ఉన్నా కానీ మరి పెట్టే గుణం కూడా రావాలి. మనం కష్టపడతాం, సంపాదిస్తాం, ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలనే తత్వమే ఉంటుంది మానవులో. కానీ మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్న వాసవి మా ఇల్లు వారందరూ కూడా దేవుడు మంచిగా ఆరో ఆరోగ్యాలు ఇచ్చి మరి మంచిగా చూడాలి. ప్రజలను మరి ఉత్తేజపరుస్తూ, ఇదే కాదు స్కూల్లో పిల్లలకు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా వాసవి మా ఇల్లు వాళ్ళు కూడా చేయడం జరుగుతుంది. మరి ఈరోజు బసవేశ్వర్ జయంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం పెట్టుకుని బసవేశ్వర్ గారు కూడా మరి ఆ రోజుల్లో ఎనిమిది వందల తొంభై రెండు సంవత్సరాల క్రితం పుట్టిన బసవేశ్వరుని ఈరోజు గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన చేసిన సంఘ సేవ మూలంగానే ఈరోజు మనం గుర్తు చేసుకొని ఆయన మార్గంలో నడవాలని మనం అనుకుంటున్నాం. అదేవిధంగా మరి ఈ వాసవి మా ఇల్లు వాళ్ళు కూడా సమాజానికి సేవ చేస్తూ ముందుకెళ్తున్నారు. మరి hostel S T S C hostel వాళ్ళు కూడా చలికాలంలో మంచి మెరుగైన దుప్పట్లు కూడా వేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క సంస్థ వాళ్ళు, ప్రతి ఒక్క సంఘం వాళ్ళు కూడా సమాజ సేవ కోసం ఈ మా వాసవి మా ఇల్లు మనం స్ఫూర్తిగా తీసుకొని మన సమాజంలో అందరం కూడా ముందుకొచ్చి సేవ చేయాలి. మానవ సేవనే మాధవ సేవ కాబట్టి మనమందరం కూడా ఇలాంటి కార్యక్రమాలు తీసుకొని మనం ముందుకెళ్ళాలి, అభివృద్ధి పథంలో ముందుకు రావాలి, అందరినీ కూడా సమానం చేసే తత్వానికి పోవాలని మరి ఈ ఉద్దేశాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నిన్నటి నుంచి ఈ రోజు వరకు వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మరి ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయడంలో భాగంగా మన నిన్నటి దినము మొట్టమొదటి చలివేంద్రము అడిషనల్ కలెక్టర్ గారు అయినటువంటి చంద్రశేఖర్ గారు ఓపెన్ చేయడం జరిగింది. రెండో చలివేంద్రము ఇప్పుడు నేను నిలబడే స్థలము పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నది. టౌన్ సిఐ గారు దీన్ని చలివేంద్రం ఆయన చేతుల మీద ఓపెన్ చేయడం జరిగింది. మూడో చలివేంద్రము న్యూ బస్ స్టాండ్ దగ్గర ఆవరణలో ఉన్న ఆర్టీసీ డిఎం గారు ఉపేందర్ గారు ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఉదయము ఉదయం ప్రభుత్వ ఆసుపత్రుల్లో చైల్డ్ అండ్ మాతా శిశు సంక్షేమ కేంద్రం దగ్గర ఆవరణలో ఉన్న దానిని మా టీఈఐఎస్ చైర్మన్ మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి చేతుల మీద చేయడం చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఆర్ఎంఓ గారు కానీ డాక్టర్స్ అందరూ వచ్చి ఆ కార్యక్రమం హాజరైనారు. మరి ఐదోది బ్లడ్ బ్యాంక్ దగ్గర మా నిర్మలక్కగా చేయడం జరిగింది, చేతుల మీద చేయడం జరిగింది. ఆరోది కలెక్టర్ ఆఫీస్ పక్కన ఆమిడి పాండే గుప్తా గారు దాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఆరు చలివేంద్రాలు ప్రతినిత్యం ప్రజలకు అందుబాటుగా ఉండటానికి ప్రభుత్వ ఆసుపత్రి అని అనుకోండి, లేదంటే ఈ పోలీస్ స్టేషన్ ఆవరణ అనుకోండి, కొత్త బస్ స్టాండ్ అనుకోండి, కలెక్టరేట్ అనుకోండి, ఓల్డ్ బస్ స్టాండ్ అనుకోండి, అన్ని ఏరియాలలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీనికి సహకరించిన వాసవి మాయిలు, శ్రేయోభిలాషులు, ఆత్మీయ బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇక్కడ ఎవరైతే ఈ కార్యక్రమానికి మేము పిలవగానే వచ్చి మాకు సహకరించిన అందరికి కూడా, అందరి అందరి పెద్దలందరికీ కూడా మా సంస్థ తరపున వాళ్ళందరికీ కూడా హార్దికమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఈ ఈ రోజుకు ఈ రోజుకు అయిపోదు ఈ కార్యక్రమం. నిరంతరము మినిమం డెబ్బై ఐదు రోజులు కార్యక్రమం పెట్టుకున్నాము. ఈ డెబ్బై ఐదు రోజుల కార్యక్రమంలో నీటి విషయంలో కానీ మరి మిగతా విషయాల్లో కానీ వెన్నండి ఉండే మా మా ఇద్దరు మిత్రులు గంగేరి శ్రీహరి మరి సుధాకర్ వీళ్ళిద్దరు ఈ ఈ కార్యక్రమంలో ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేస్తారు. గతంలో మార్చి పదిహేను తారీఖు నాడు రెండు ట్యాంకర్లు, రెండు సంగారెడ్డి మున్సిపాలిటీ రెండు ట్యాంకర్లు ఇచ్చినాము. అవి కూడా అన్ని బస్తీలలో తిరుగుతున్నాయి. ఒక ట్యాంకర్లో ముప్పై ముప్పై వేల లీటర్లు, అంటే ఒక ట్యాంకర్లో ఐదు వేల లీటర్లు ఉంటాయి. అట్లా ఐదు టిప్పులు ఆరు టిప్పులు కొడుతున్నాయి. అవి కూడా ఆ రెండు ట్యాంకర్లు ఆరు చలివేంద్రాలు ఈ రోజు వరకు నిర్విరామంగా నడుస్తున్న నడుస్తున్నాయి. మన ప్రజల దా దాహ తీ తీర్చడానికి మా వంతు ప్రయత్నం చేయడం జరిగింది.
సంగారెడ్డిలో వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు చేపడుతుండ్రు. అదే దాంట్లో విధంగా దాంట్లో భాగంగా రెండు వాటర్ ట్యాంకులు సంగారెడ్డిలో వాటర్ సప్లై చేస్తుంది. దాంతోపాటు గతంలో మూడు నాలుగు రోజులని మూడు నాలుగు ఐదు ఆరు చలివేంద్రాలు ఓపెన్ చేశారు. ఈరోజు మరి కలెక్టర్ ఆఫీస్ ఉంది, ఇప్పుడు ఇక్కడ కూడా ఓపెన్ చేశారు. మరి ఈ సంస్థ ఇంకా ఎదగాలని చెప్పి, ఇంకా మంచి కార్యక్రమం చేయాలని చెప్పి మా ఆశీస్సులు. మేము.